ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నిన్న ఒక ప్రకటన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోని నీరుకొండ ప్రాంతంలో స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నామని, దీనికోసం 1750 కోట్ల రూపాయల ఖర్చుతో 65,000 టన్నుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఇది తెలుగు జాతి గర్వపడే విధంగా ఉండబోతుంది అనేటువంటి ప్రకటన చేయడం జరిగింది. రామారావు గారి విగ్రహాన్ని పెట్టడాన్ని ఎవ్వరు కూడా తప్పు పట్టేటువంటి అవకాశం ఏమాత్రం కూడా లేదు. ఎందుకని రామారావు గారు ఈ తెలుగు ప్రజల కోసం చేయాల్సింది చేసిండు, అలానే పూర్తి ఎవరు చేయలేరు. అలాగనే కొందరి పట్ల రాజకీయంగా విభేదించినప్పటికీ వాళ్ళను గౌరవించడంలో మాత్రం ఎలాంటి వివక్షత చూపించరు. అలాంటి వారిలో మన తెలుగు గడ్డ మీద NTR, YSR వీళ్ళిద్దరి విషయంలో రాజకీయంగా రకరకాలుగా మాట్లాడచ్చు, కానీ గౌరవించడంలో మాత్రం ఎవరు కూడా వేరే రకంగా చూసేటువంటి అవకాశం లేదు. సరే, నారాయణ గారు నిన్న ప్రకటన విడుదల చేసిన తర్వాత దీని మీద చాలామంది మాట్లాడిండ్రు, చాలామంది వీడియోలు కూడా చేస్తున్నారు. ఇది తప్పు అని మనం చెప్పలేకపోయినా ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, వీటన్నింటిని కూడా బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వివిధ సందర్భాల్లో ఎన్నికలకు ముందు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చినాం, చేయాలనేటువంటి కోరిక కూడా ఉంది. కానీ చూస్తే కాసుల పెట్టె ఖాళీగా ఉంది, ఖజానా ఖాళీగా ఉంది అనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. మాట్లాడడమే కాదు, నేనేదో సంపదను సృష్టిద్దామనుకున్నా కానీ అది అవ్వట్లేదు, సంపదను సృష్టించే ఏదన్నా సూత్రం మీ దగ్గర ఉంటే నాకు చెవిలో చెప్పండి అని ప్రజల్నే ఆయన మరి వెటకారంగానో వ్యంగ్యంగానో ఆయనే అడుగుతున్నాడు. అంటే ఇలాంటి దుర్భరమైనటువంటి ఒక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో కోటి కాదు, 2 కోట్లు కాదు, ఏకంగా 1750 కోట్లు ప్రాథమిక అంచనా మాత్రమే. ఇది ప్రారంభమై పూర్తి అయ్యే నాటికి అది ఎన్ని వేల కోట్ల పోద్దో మనకు తెలియదు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు నిర్మించే నిర్మాణాల ఖర్చు ఆ విధంగా ఉంటుంది. ఎట్లా 1 కిలోమీటర్ రోడ్డే ఈ 5 కోట్లు 6 కోట్లు ఉంటుంది.
అదేవిధంగా తాత్కాలికమైనటువంటి నిర్మాణాలకు వేల కోట్లు ఖర్చు పెడుతుంటాడు. కాబట్టి ఇంత భారీ విగ్రహాన్ని పెట్టాలనుకున్నప్పుడు ప్రాథమిక అంచనా 1750 కోట్లు అంటే అది దాదాపు ఒక 3-4 వేల కోట్లకు పోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. చాలామంది అనొచ్చు, ఏం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎంతమంది రాజకీయ నాయకులు విగ్రహాలు పెట్టడం లేదు, అదేమన్నా తప్ప అంటారు. తప్పు అనట్లే, కానీ పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి కదా, పరిస్థితిని కూడా బేరీజు వేసుకోవాలి కదా. ఈరోజు వారం వచ్చేసరికి వేల కోట్ల రూపాయల అప్పుల కోసం రకరకాల రూపాలలో మీరు పడుతున్న ఇబ్బందులు కనపడుతూ ఉంటే 1750 కోట్ల రూపాయలతో విగ్రహాన్ని పెడతామంటే రామారావు గారిని గౌరవించకూడదని ఎవరు అనట్లేదు. కానీ అంత భారీ విగ్రహంతో అంత కోట్ల రూపాయలు వెచ్చిస్తేనే ఆత్మగౌరవం అనేది, తెలుగువారి జాతి అనేది నిలబడుతుందే? తక్కువ పెడితే నిలబడదా? ఇవన్నీ కూడా చూసుకోవాలి. మనమేదో రామారావు పట్ల వ్యక్తిగతంగా వేరే ఉద్దేశాలేం లేవు. కాకపోతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేది చాలా చాలా అధ్వాన స్థితిలో ఉంది, దిగజారిపోతుంది రోజు రోజుకు. 19 నెలల కాలంలోనే 3,02,000 కోట్ల రూపాయల అప్పులైనాయి అంటే రాబోయేటువంటి ప్రతిదీ కూడా అప్పు రూపంలోనే వస్తుంది. రాష్ట్రానికి ఆదాయం అనేది మరి వచ్చే ఆదాయం ఏమవుతుందో మనకు తెలియదు, కానీ అప్పు మాత్రం బయటికి బ్రహ్మాండంగా కనపడుతుంది. ఇవన్నీ చూసుకొని సరే జనరల్గా ఒక స్మృతివనమో స్మారకవనం లాగానో అక్కడ ఒక పార్క్ ఏర్పాటు చేసి విగ్రహం పెట్టుకోవడంలో తప్పేం లేదు, అభ్యంతరం కూడా చెప్పరు. కానీ ఇంత భారీ ఎత్తున దాదాపు 2000 కోట్ల ప్రాథమిక అంచనాతోనే జాతి గర్వపడేలాగా చేస్తామంటే తర్వాత జాతి గర్వపడడం ఏమో తెలియదు, కానీ జాతి అయితే నోరు ఎల్లబెట్టేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. పదవిలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాలి. ఇలాంటివి ఒకరు చెప్పేటువంటి అవసరం కూడా ఉండకూడదు. కేవలం ఇవన్నీ కూడా విచక్షణ మీద ఆధారపడి చేసే పనులే తప్పక ఎవరో ప్రతిపక్షాలు పడనటువంటి వ్యక్తులు విమర్శిస్తారని ఆ విమర్శను చూపించి ఇంకొక రకంగా రాజకీయం చేయాలనుకుంటే అది ఏమాత్రం మంచిది కాదన్నదే మన యొక్క అభిప్రాయం.